హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి అందరూ సక్సెస్ అవుతుంటే నేను కూడా యూట్యూబ్ ఛానల్లో సక్సెస్ అవ్వాలని, మా పెట్స్ గురించి నెగిటివ్గా మాట్లాడిన వాళ్ళకి ఒక సమాధానంగా ఉండాలని చెప్పి నేనైతే యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేశాను. అలాగే నేనైతే ప్రస్తుతం ఖాళీగా ఉంటున్నాను, నాకంటూ ఒక సంపాదన లేదు. అందుకే ఈ పెట్స్ని వీడియోస్ తీసి యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి అందులో అప్లోడ్ చేయడం ద్వారా పెట్స్ని ఎందుకు పెంచుతున్నారు అన్న వాళ్ళకి సమాధానంగాను, అలాగే నాకంటూ ఒక ఆదాయం ఉంటుంది, మా పేరెంట్స్కి నేను కూడా సంపాదిస్తున్నానని ఆ మనీ ఇవ్వాలి అన్న థాట్తో యూట్యూబ్ ఛానల్ అయితే క్రియేట్ చేయడం జరిగిందండి. కానీ అదేంటో రీసెంట్గానే స్టార్ట్ చేయడమో ఎందుకో నాకు తెలియదు, కానీ వ్యూస్ అయితే వస్తున్నాయి, కానీ ఛానల్ని అంతగా ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. మిమ్మల్ని నమ్ముకునే నేను యూట్యూబ్ ఛానల్ అనేది క్రియేట్ చేశాను. దయచేసి మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు, అలాగే కొందరు లైక్ చేస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా మా పెట్స్ వీడియోస్ అనేవి మిగతా వాళ్ళకు కూడా షేర్ అవుతాయి, వాళ్ళు కూడా చూసి సబ్స్క్రైబ్ చేసుకుంటారు, ఇంకా ఎక్కువ వ్యూస్ అనేది వస్తుంది, వాచ్ అవర్స్ అనేవి కూడా వస్తాయి. ఎప్పుడు మీరు వీడియో అనేది చివరి వరకు చూస్తే. చూడండి మా పెట్స్ ఎంత క్యూట్ క్యూట్గా ఉన్నాయో, వాటిని వాటిని చూసైనా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. అలాగే వీడియోని లైక్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే నేను అనేది యూట్యూబ్లో సక్సెస్ అవ్వగలను. మీరు తలుచుకోకుండా నేనైతే యూట్యూబ్లో సక్సెస్ కాలేనండి. అందుకే మిమ్మల్ని ఇంతగా రిక్వెస్ట్ చేస్తున్నాను. కాబట్టి మీరు నన్ను అర్థం చేసుకుని నేను సక్సెస్ అవ్వాలని చెప్పి మీరు అనుకుని నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని కూడా లైక్ చేయండి. నాకంటూ ఐడెంటిటీ లేకుండా నేనైతే యూట్యూబ్ ఛానల్ అయితే క్రియేట్ చేశానండి మిమ్మల్ని నమ్ముకుని. మీరు వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేస్తేనే కదా నేననేది ఏంటో ప్రూవ్ చేసుకోవడానికి నాకంటూ ఒక అవకాశం వస్తుంది. అందుకే ఇంతలా రిక్వెస్ట్ చేస్తున్నాను. కాబట్టి మీరు దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ అయితే నేను చాలా అప్లోడ్ చేస్తానండి. ఎన్నో రకాల వీడియోస్ అయితే నా దగ్గర థాట్స్ ఉన్నాయి, అవన్నీ మీ వరకు తీసుకొచ్చే బాధ్యత నాది. నన్ను నమ్మి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సాధారణమైన అమ్మాయి తలుచుకుంటే ఏ జాబ్ లేకపోయినా, ఏ ఐడెంటిటీ లేకపోయినా యూట్యూబ్లో సక్సెస్ కాగలదు, తను కూడా ఐడెంటిటీ క్రియేట్ చేసుకోగలదు అని. అందుకే నేను యూట్యూబ్లో కూడా ఫేస్ అనేది చూపించకపోవడానికి కూడా కారణం అదే. ఎందుకంటే మా వాళ్ళెవరికి ఛానల్ క్రియేట్ చేసి రన్ చేయడం అనేది ఇష్టం లేదు. అందుకే వాళ్ళెవరికీ తెలియకుండా స్టార్ట్ చేశాను. కాబట్టి మీరు అనేవాళ్ళు నాకు సపోర్ట్ చేస్తే నేను సక్సెస్ అయిన తర్వాత వాళ్ళకి ఈ విషయం చెప్పడం కోసమే నేను ఎదురు చూస్తున్నానండి. నా సక్సెస్ జర్నీలో మీరు కూడా ఒక పార్ట్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నమ్ముకుని ఛానల్ అయితే క్రియేట్ చేశాను కాబట్టి నాకు తోడుగా ఉంటారని ఆశిస్తూ thank you for watching.